హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలని రోజు అనుకుంటాం కదా. చాలా మంచి పదం అనేది బాగున్నాను బాగున్నాను అనేది ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ. అయితే ఈ రోజు ఏంటనేసి అంటే ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. పాల తోటకూర, white thotakura, చందమామ తోటకూర అని ఈ విధంగా మూడు పేర్లు నాకైతే తెలిసినవి. అది ఒకటే తోటకూరలండి, మూడు మూడు అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కటి. నేనైతే ఫస్ట్ టైం మన గార్డెన్లో నేను పండించడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఆ పాల తోటకూర అయితే చూద్దానండి. ఇది పసుపు పెట్టిన కుండీ కదండి, ఇది పసుపు కుండీ. ఈ పసుపు కుండీలో నేనేంటంటే పసుపు పెట్టేటప్పుడు కొంచెం ఆకుకూరలు ఏవోటి వేసేస్తూ ఉంటాం కదా, ఆ ఆకుకూరలు వేసేసి చక్కగాను ఆ పసుపు పెరిగేలాగా ఈ ఆకుకూర పెరిగిపోతుంది, ఓ హార్వెస్ట్ చేసేద్దాము అని అనేసి మనకేంటంటే కక్కుర్తి, ఎందుకంటే ప్లేస్ తక్కువ, ఎక్కువ రకాలు పండించేయాలి, మన దగ్గర విత్తనాలు ఉంటాయి, ఏదో ఒకటి దాంట్లో ఏదో ఒకటి అడ్జస్ట్ చేసి వేసేస్తూ ఉంటాం అనమాట. అప్పుడు చేసింది ఏంటంటే ఇదిగోండి, ఇది పసుపు కుండి. ఈ పసుపు కుండీలోని ఈ తోటకూర విత్తనాలు వేసానండి. ఇది కూడా చూపించాను, తోటకూర విత్తనాలు వేయడం, పసుపు నాటడం అన్నీ కూడా మీకు రెగ్యులర్గా నా వీడియోలు ఫాలో అయ్యే వాళ్ళకైతే నేను చెప్పక్కర్లేదు, తెలిసిపోతుంది. ఇదిగోండి, ఇది పాల తోటకూర, చందమామ తోటకూర అంటే ఆకులు అయితే మాత్రం గ్రీన్గానే ఉంటాయి, అది ఆ కాండం మాత్రం పూర్తిగా వైట్లో ఉంటుందండి. ఈ విధంగా ఉంటుంది అనమాట. ఇది పాల తోటకూర అంటారనమాట. దీన్ని అయితే మనం ఇప్పుడు హార్వెస్ట్ చేయబోతున్నాము. ఇంతకీ ఈ తోటకూర విత్తనాలు నాకు ఎక్కడ అనుకుంటున్నారు? ఈ తోటకూర విత్తనాలు నాకు విజయవాడలో నేను ఎక్కడికి వెళ్ళాను కదండి, మేళాకి వెళ్ళాను కదా, అక్కడ కొనుక్కున్నాను. చిన్న ప్యాకెట్ 50 రూపాయలండి. కానీ రేర్ కలెక్షన్ దొరకడమే నాకు అదృష్టంగా భావించి తీసుకున్నాను అని చెప్పాను కదా. వేసాను. వేసేసరికి అయితే చక్కగా మనం విత్తనాలు వేసిన దగ్గర నుంచి అప్పుడు 10 రోజులు 15 రోజులు డైలీ వర్షాలు పడిపోయాయి కదండి. పడిపోయినప్పుడు ఏంటంటే బాగా తెగుళ్ళు వచ్చేసినాయి. ఏం చేయలేక ఈ విధంగా అయితే ఉంచేసాను. ఇప్పుడు దీన్ని అయితే నేను హార్వెస్ట్ చేయబోతున్నాను. ఒక మొక్క ఉంచుకొని మిగతా మొక్కలను తీసేస్తున్నాను. ఒక మొక్క ఎందుకంటే విత్తనాల కోసం, విత్తనం కోసం ఒకటి ఉంచుకోవాలి కదా, మళ్ళీ మన విత్తనం దొరకదు కదా మనకి, అందుకే అది ఇప్పుడు తీసేస్తున్నాను. ఎందుకు తీయపోతే ఇప్పుడు అన్నీ కూడా కొమ్మలు చిక్కు ఉంచుకోవచ్చు, ఇలా కొమ్మలు చిక్కేసి ఉంచుకోవచ్చు. కానీ ఇదేంటంటే కొమ్మలు చిక్కు ఉంచితే మళ్ళీ దీని బలవంత, పసుపు బలవంత ఇది లాగేసి సపరేట్గా ఒక కుండీలో ఉన్నప్పుడు మనం అలా చేయొచ్చు. కానీ పసుపులో అసలు ఏ మొక్కలు కూడా ఉంచకూడదండి. దీనికి మట్టి ఖాళీగా ఉందిగా, పైకి తీగజాతి పెట్టేద్దామా లేకపోతే ఒక ఆకుకూర పెట్టేద్దామంటే ఫస్ట్ మట్టిలో అది మొక్క పెరక్క ముందు అవన్నీ చేసాము. ఇప్పుడు మాత్రం దుంప స్టార్ట్ అవుతుంది. ఇంక మొక్క ఇంతవరకు పెరిగిందంటే చూడండి, మొక్క ఇంతవరకు పెరిగిందంటే ఇంకా మనకి స్టార్ట్ అయిపోద్దండి, పసుపు దుంపలు స్టార్ట్ అవుతాయి. కాబట్టి ఈ స్టేజ్లో ఏవి ఉండకూడదు. అందుకు నేనైతే ఇప్పుడు కోస్తుంది పాల తోటకూర కోస్తున్నాను. మొత్తం మా వేరుతో కలిపి తీసేస్తున్నానండి. దీన్ని ఒక మొక్క మాత్రం ఉంచుద్దాం, ఒకటి మాత్రమే ఉంచుతున్నాను అనమాట. ఇంక ఇందులో ఏవేవో పుట్టేసినాయి కూడానండి, చూస్తే ఇంకేవో బయటపడుతూ ఉంటాయి, ఇంకా రకరకాల ఆకుకూరలు అన్నీ కూడాను.
అది నుంచి వచ్చిందా?
ఈ వెనకది ఒకటి ఉంచేస్తాను. ఈ వెనకది బాగా బలంగా పెరిగింది, ఉంచేస్తే ఇవన్నీ తీసేస్తున్నాను. ఎంత సరదా కదండి ఇలాంటి వెరైటీస్ అన్నీ. మన గార్డెన్లోని మీరు ఎన్ని రకాల తోటకూరలు, ఎర్ర తోటకూర, పింక్ తోటకూర, కొయ్య తోటకూర, అలాగే ఇంకా డబల్ కలర్ తోటకూర, ఎన్ని రకాలు విన్నాం కదండి. అలాగే అన్ని రకాలు మనం పండించుకోవడం, తినడం ఎంత హ్యాపీనెస్ అంటే మనకి ఎంత హ్యాపీ హ్యాపీ ఇంకంతే. ఇంకా ప్రతిదీ కూడా మనం హ్యాపీ ఆనందం అనుకుంటూనే ఆ పాజిటివ్ ఎనర్జీని మన మైండ్కి మన బాడీకి కూడా ఇవ్వాలి మనం. ఈ విధంగా అయితే మాత్రం తెల్ల తోటకూర నేను విజయవాడలో కొనుక్కొచ్చి ఇలా పండించుకోగలిగాను, చాలా సంతోషంగా ఉంది. నేనైతే ఫస్ట్ టైం అండి ఇది చూడడం. మీరు ఎవరైనా ఇంతకుముందు చూసారా, వాడారా? మీకు తెల్ల తోటకూర మీ ప్రాంతంలో దొరుకుతుందా? కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఇది అసలు రెగ్యులర్గా వాడే వెరైటీ కొన్ని ప్రాంతాల్లో. మనకేంటంటే ఇప్పుడు కొత్తగా మనం పండించిన కొత్త అంటే ఆకుకూర అయితే కొత్త వెరైటీ కాదండి, ఇది పూర్వం వెరైటీయే. మనకు కొత్త అంతే, మన గార్డెన్ కొత్త, మనకు కొత్త అంతే. మొత్తం తీసేసాను కదండి. ఇప్పుడు ఈ పసుపు చక్కగా పెరుగుద్ది, హ్యాపీగా ఉంటుంది. ఇప్పుడు దీనికి గాలి తగులుద్ది. ఇలాగైతే తీసేసానండి మొత్తం. ఇంకా ఇక్కడ వీటిల్లో కూడా పొన్నగంటి కూడా పుట్టేసింది, ఇది కూడా మనం తీసేయాలి, ఉంచకూడదు. ఇది కూడా తీసేస్తాను. ఏవో వంగ మొక్కలు కూడా పుట్టేసినట్టున్నాయి ఇందులో. ఇవన్నీ తీసి వేరే కుండీల్లోనైతే నాటుకుందాం. ఇలా గడ్డి కూడా ఇవన్నీ వచ్చేస్తుంటుంది. ఎప్పటికప్పుడు మనం కొంచెం శుభ్రం చేసుకోవాలి. కరెక్ట్గా నేను వీడియోలు చేస్తున్నప్పుడే మా పక్క నుంచి బస్సులు వెళ్తూ ఉంటాయి, పక్షులు అరుస్తూ ఉంటాయి. ఈ రోజు నేను ఈ చివర వీడియో చేస్తాను కాబట్టి కొంచెం సౌండ్ తక్కువ వస్తుంది, ఆ చివర పక్షులు ఎక్కువ మాకు ఉన్న చెట్ల మీద ఉంటాయి అన్నమాట. అలాగే ఇంకా ఈ రోజు అయితే మాత్రం మంచిగా తెల్ల తోటకూర గురించి అయితే మనం పరిచయం చేసుకున్నాం కదా. ఇది ఫస్ట్ టైం వండబోతున్నాను. ఎలా ఉందో టేస్ట్ కూడా నెక్స్ట్ వీడియోలో మీకు ఎప్పుడైనా మళ్ళీ తర్వాత వీడియోలో మీకైతే తెలియచేస్తాను. ఈ తోటకూరతో పాటు ఇంకా మిగతా తోటకూరలు కూడా ఉన్నాయి. ఇదిగోండి డబల్ కలర్ తోటకూర, ఇది డబల్ కలర్ తోటకూర. ఇది కూడా వేలుతోనే తీసేస్తున్నాను. అందులో వంగ మొక్కలు ఉన్నాయి అందుకనమాట. అందుకు ఇలాగ మనం పెరిగిన తర్వాత ఈ ఆకుకూరలు తీసేయడం మంచిదండి. మళ్ళీ విత్తనాలు వేసుకుంటాం కదా, విత్తనాలు వేయకపోయినా ఇవి ఎక్కడో దగ్గర రాలిపోయి పడిపోయి పుట్టేస్తూనే ఉంటాయి. అందుకే ఈ తోటకూర తీసేస్తున్నాను. చూసారు, ఇది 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 మళ్ళీ వేరే షేప్లో ఉందండి. ఇది ఒక రకం తోటకూర. ఇది ఎలాగో మనందరికీ తెలిసిన తోటకూరే, పింక్ తోటకూర. పింక్. ఇన్ని రకాల తోటకూరలు వండుకోవచ్చు అండి అంటే చక్కగా వండుకోవచ్చు, ఏం పర్వాలేదు. నేను వండి ఒకే కూర చేసేస్తాను. ఇది ఎర్ర తోటకూర. ఇదండి చక్కగా. ఇంకా గలిజేరి అన్నీ కూడా పుట్టాయి. తెలుసు కదండి, ఇది మన గార్డెనర్స్ అందరికి పరిచయమైన ఆకుకూరే. గలిజేరు అంటారు, పునర్నవ అంటారు. పునర్నవ అంటే పునర్జన్మనిచ్చే అంత శక్తివంతమైంది అనమాట అది. కాబట్టి దీన్ని కూడా మనం యూస్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది కూడా నేను కోస్తున్నాను. ఇది పులుసు చేస్తాను, ఇది రేపు పప్పులో వేస్తాను, అందుకని దీన్ని కూడా నేను కోసేస్తున్నాను. ఇలాగ మనం కొన్ని ఆకుకూరలు అయితే మనం విత్తనాలు పెట్టకుండానే బోల్డ్ అని వచ్చేస్తూ ఉంటాయి. అటు మనం గుర్తుపట్టి వినియోగించుకోవడం మన బాధ్యత, అంతే. ఇంకా ఇవి ఇక్కడ ఉంది కదా పింక్ తోటకూర, ఇది కొంచెం విత్తనాలు ఉంచేద్దాం అనుకుంటున్నానండి. ఇలా అక్కడక్కడ మనకు ఆ ప్రదేశంలో కొంచెం మట్టి ఎక్కువ ఉంది పర్వాలేదు అనుకున్న దగ్గర విత్తనాలకి ఆ మొక్కల్ని ఉంచేయాలన్నమాట.
ఇక్కడ ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి. 1, 2, 3, 4, 5, 5 రకాల తోటకూరలు ఉన్నాయి ఇక్కడ. రెండు చూపిస్తాను. Pink, red, double colour, green, white, <laughs> 5 colour తోటకూరలు. ఇంకా ఈ చిలక తోటకూర అవి అయితే బోల్డ్. ఇంకా ఒకసారి అయితే ఇంకా మనం పునర్నవ కూడా ఉంది, పునర్నవ తోటకూర ఎక్కడెక్కడ ఉన్నాయి హార్వెస్ట్ చేద్దాం పదండి.
చూసారు కదా, ఇంకా పునర్నవ అయితే ఈ కొత్త వర్షాలకి, తొలకరి వర్షాలకి మాత్రం చక్కగా ఎక్కడికక్కడ వచ్చేస్తుందండి అన్ని మొక్కల్లో కూడాను. ఈ రోజు అయితే మాత్రం హార్వెస్ట్ తోటకూర వెరైటీస్ ప్లస్ ఈ పునర్నవ కూడా తీసేసి, పునర్నవ అంటారు, గలిజేరు అంటారు, ఎర్ర గలిజేరు, తెల్ల గలిజేరు ఇలా ఉంటుంది. తెల్ల గలిజేరు అయితే మంచి మెడిసినల్ ప్లాంట్ అండి. కిడ్నీస్ని బాగా క్లీన్ చేయడము, రిపేర్ చేస్తుందని కూడా అంటారు. మన ఆర్గానిక్ పండించే రైతులు అవ్వచ్చు, తర్వాత మనకి ఆయుర్వేదం డాక్టర్స్ అవ్వచ్చు, నేచర్ డాక్టర్స్ అందరూ కూడా ఏంటంటే తెల్ల గలిజేరు చాలా మంచిది అంటారు. నాకైతే రాలేదు ఇంకాను, ఎప్పుడప్పుడు వచ్చినా కొంచెం వస్తుంది. ఇప్పటికైనా పునర్నవ ఎరుపైన వచ్చింది, సంతోషం. ఇదైతే మాత్రం చక్కగా ఫస్ట్ టైం రావడం నేను హ్యాపీగా ఫీల్ అవుతుంది. దీని అయితే చక్కగా పప్పు చేద్దాం అనుకుంటున్నాను, పప్పులో వేద్దాం అనుకుంటున్నాను, తోటకూర పులుసు కూడా చేద్దాం అనుకుంటున్నాను. అయితే చక్కగా ఆకుకూరలు మాత్రం సో చూస్తున్నారు కదా మీరు ప్రతిసారి మా వీడియోలోనైతే ఎంత సమృద్ధిగా వస్తున్నాయో. పెట్టకపోయినా అసలు మీరు నమ్మరు. చూడండి అసలు ఎక్కడికక్కడ ఇలాగా అన్ని మొక్కల్లో కలిపి ఉంటున్నాయంటే అర్థం ఏంటండి, అసలు వచ్చేస్తున్నాయి అలాగనమాట. ఎందుకు కిచెన్ కంపోస్ట్ ఎక్కువగా మేము వాడతాం కాబట్టి, పశువుల ఎరువు ఎక్కువగా వాడతాం కాబట్టి ఆ రెండిటిలో వచ్చిన ఆకుకూరలేనండి ఇవన్నీ కూడాను. చెప్పాను, ఒక చుక్క కూర పాలకూర తప్ప అవి మాత్రం రావండి. అవి మనం కోసేస్తుంటాం, అలా మొక్క ముదిరిపోయి చనిపోతుంది. విత్తనాలు ఏం పెద్దగా ఉండవు వాటికి. తోటకూర అది ఎండిపోతుంది, ఏదో ఒక మూల ఏవో మొక్కలు ఎండిపోయి విత్తనాలు అయిపోతూ ఉంటాయి, అది మనం కంపోస్ట్లో వేస్తాము. అలాగే ఇవి మనకి కొన్ని గల్జేరు, గంగవాయిల, కొండపిండాకు ఇవన్నీ కూడా మాకు పశువులు ఎరువులు ఎలా వస్తాయంటే మీ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఏది ఎక్కువగా పంట అధికంగా ఉంటే పశువులు పొలాల్లోకి వెళ్ళి, అదే ఆవులు పొలాల్లోకి వెళ్ళి మేస్తాయి. చక్కగా మనకు ఆ పేడ మనం కంపోస్ట్ చేసి మనం ఆ కంపోస్ట్ ఎరువు తెచ్చుకుంటాం కాబట్టి తప్పనిసరిగా మీ చుట్టుపక్కల ఉన్న ఆకుకూరలన్నీ మీకు మీ గార్డెన్లో విత్తనం పెట్టకుండా మంచిగా వస్తాయి. కాబట్టి మనం మనకి జీవామృతంలో కూడా మంచి విత్తనాలు వస్తాయండి మనకి. జీవామృతం పచ్చి పేడ, ఫ్రెష్ పేడ వాడతాం. ఇంకా ఎరువు అనేసరికి అది కంపోస్ట్ అయిన తర్వాత వాడతాం, కానీ జీవామృతం వాడితే చూడండి ఇంకొస్తాయి మీకు ఆకుకూరలు మంచి మంచి రేర్ కలెక్షన్స్. పూర్వం దేశవాళీ వెరైటీల పొలాల్లో ఉండిపోయి ఎవరు వాడకుండిపోయిన వెరైటీలు అన్నీ కూడా వస్తాయి. అవన్నీ కూడా మనం సమృద్ధిగా వాడుకోవచ్చు. చూడండి అసలు ఏం కాకుండా ఇలా వెళ్తే అలాగ అలాగ వచ్చేస్తూ ఉంటుంది అనమాట ఆకుకూర. ఇంకా ఆకుకూర హార్వెస్ట్లు అయితే అయిపోయాయి. ఇప్పుడు మనకి ఒక డ్రాగన్ ఫ్రూట్ ఉంది. అంటే ఏ రోజు ఆ రోజు కోసేస్తాం కాబట్టి ఏది ఎక్కువ ఉండవండి మా గార్డెన్లో. ఏ రోజు వారు ప్రతిరోజు మాకు హార్వెస్టే. ఈ డ్రాగన్ ఫ్రూట్ మాత్రం మాకు కొంచెం డల్ అయింది ఈ సంవత్సరం అనేది చెప్తాను నేనైతే. మరి వర్షాలకో మరి లేకపోతే ప్లేస్ వాటికి 20 లీటర్ల బకెట్ ఇబ్బంది అయిందో తెలియదు. ఇదిగోండి చక్కగా ఒకటైతే ఉంది, ఇప్పుడు కోస్తాను దీన్ని అయితే మాత్రం. మిగతా ఇంకా పచ్చి పచ్చిగా ఉన్నాయి. ఇంకా కొన్ని అయితే ఇదిగోండి అటు అవతల వైపు కొన్ని ఉన్నాయి.
వీడియో తీయడం కొంచెం కష్టంగా ఉంది, ఎందుకంటే కొంచెం గబగబా చేయి కూడా పెట్టలే, ముళ్ళు గుచ్చేస్తాయి కదా. అందుకు ఈ విధంగా అవతల కొన్ని ఉన్నాయండి, గోడ అవతల కొన్ని ఉన్నాయి, అలాగే ఇవతల కొన్ని ఉన్నాయి. ఇప్పుడు ఒక హార్వెస్ట్ అయితే మాత్రం ఒక డ్రాగన్ ఫ్రూట్ ఉంది. సంతోషం అండి, ఒకటి వచ్చినా చాలు. చెప్పాను ఇంతకుముందు డ్రాగన్ ఫ్రూట్ గురించి, మార్కెట్లో తెచ్చింది చాలా చప్పగా ఉంది, మన చాలా తీయగా ఉందండి అసలు. ఇదిగోండి ఓపెన్ కూడా అయిపోయింది, కొంచెం ఎక్కువ ముగ్గిపోవడం వల్ల ఓపెన్ కూడా అయిపోయింది. ఈ చుక్కలు ఇలా కనిపిస్తుంది కానండి, లోపల మాత్రం అసలు ఏం పాడవడం లేదు, తొక్క ఒకటి అలా కనిపిస్తుంది. ఆ తొక్కను కూడా అసలు నీట్గా చెక్కేసి జ్యూస్ చేసుకుని తాగొచ్చు అని చెప్తున్నారు, కానీ మనమైతే తొక్కను పారేస్తున్నాం, లోపల గుజ్జు మాత్రమే మనం తింటున్నాము. డ్రాగన్ ఫ్రూట్ ఒకటి వచ్చినా ఇంకా అమోఘమే మనకి. ఇప్పుడైతే కొంచెం పంట మరి ఎక్కువ రావడం వల్ల ఏమో ఇప్పుడైతే కొంచెం మార్కెట్లో ధర అయితే మాత్రం కొంచెంగా తగ్గింది. అలాగే ఇంకా మనకి కూరలోకి అయితే మాత్రం మంచిగా నేను ఈ అడుగు మామిడి మా గుత్తులు గుత్తులుగా కాస్తుంది కదా, కొంచెం అడుగు మామిడికాయలు కూడా కోస్తున్నానండి. పప్పులో ఆకుకూర వేసినప్పుడు ఈ మామిడికాయలు వేసి కొంచెం రెండు పడేసామంటే ఇంకా చింతపండు వేయక్కర్లేదు, పులుపు వేయక్కర్లేదు, కొంచెం లైట్గా పులుపు వస్తాయి ఇవి కాబట్టి అమోఘంగా ఉంటుంది రుచి అయితే మాత్రం చాలా బాగుంటుందండి. నేను ఫ్రై కర్రీస్లో కూడా సన్నగా తరిగి వేసేస్తున్నాను మ్యాంగోని చక్కగాను. అలాగే ఇంకా మనకి కూరల్లో కూడా సన్నగా తరిగి వేస్తున్నాను, చిన్న పులుపు వచ్చి ఆ కర్రీస్ వంకాయ మామిడికాయ అలాగనమాట డిఫరెంట్ డిఫరెంట్గా ఈ అడుగు మామిడికాయలు ఉండడం వల్ల ఎంత బాగుందంటేనండి అసలు చెప్పలేము అసలు. మీరు అడుగు మామిడికాయ చిన్న చిన్న కూరల్లో సన్నగా తరిగి వెయ్యండి, పులుపు వస్తుంది, లైట్ పులుపు, ఎక్కువ పులుపేం కదా, ఎక్కువ కూడా వెయ్యం కదా అలా అనమాట. ఇప్పుడు నేనైతే మాత్రం గలిజేరు అడుగు మామిడికాయ పప్పు చేయబోతున్నాను. తోటకూర అయితే మంచిగా కర్రీ పులుసు ఏదో ప్లాన్ చేస్తాను. మంచిగా ఒక డ్రాగన్ ఫ్రూట్ అయితే మనం కోసేసుకున్నాము. ఈ తోటకూర ఫస్ట్ టైం నా గార్డెన్లో నేను పండించడమే కానీ, నా కంటితో చూడడమే కానీ, తినబోతుండడమే కానీ ఫస్ట్ టైం. మీరు ఎవరైనా కూడా ఇది పండించారా, టేస్ట్ ఎలా ఉందో కొంచెం చెప్పండి. తెల్ల తోటకూర ఏ విధంగా ఉంటుందో ఇక్కడ చూసారు కదా, తోటకూరల రకాలన్నీ కూడా మీరు ఎప్పుడు కూడా చూస్తూనే ఉన్నారు మన గార్డెన్లో. ఇది ఎర్ర తోటకూర, ఇది పింక్ తోటకూర, అలా గ్రీన్ అయితే ఎప్పటికప్పుడు ఉంటుంది, ఇది గ్రీను, అలాగే తెల్ల తోటకూర ఇక్కడికిక్కడ 4, మన కోసం కోయి తోటకూర 5, దగ్గర 5-6 రకాల తోటకూరలు మన గార్డెన్లోనే వచ్చేస్తూ ఉంటాయి. అది ఇటుకైతే నేను మొత్తం వేర్లు కట్ చేసేస్తున్నానండి. వేర్లు కట్ చేసేసి ఇంకా మరి వేరే దగ్గర పెడదామన్నా కూడా మళ్ళీ మన కుండీలో ఖాళీ ఉండడం లేదు. ఎక్కడ చిన్న కుండీ ఖాళీ ఉన్న ఏదో ఒక విత్తనం అందులో పెట్టేస్తూ, ఏదో ఒక మొక్క అందులో పెట్టేస్తూ ఉంటాం కదా. కాబట్టి ఒకసారి టేస్ట్ చేద్దాము, మళ్ళీసారి వేసుకోవచ్చు. ఆకుకూరలు అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి కాబట్టి మరి ఇప్పుడు ఈ వేర్లు ఇలా కట్ చేసి తీసేస్తున్నాను నేనైతే మాత్రం. ఇది కంపోస్ట్లో వేసేస్తాను, బతికేస్తున్నలో కూడా బతికేస్తూ ఉంటాయి ఒక్కోసారి. ఇదండి ఈరోజు వీడియో అయితే మాత్రం. మనకి ఎంత సంతోషంగా ఉంటుందండి రోజు ఇలాంటి ఆహారాన్ని మనం తీసుకోవడం, గార్డెనింగ్ చేయడం, ఈ గార్డెన్లో ఇలా తిరగడము, కొంచెం పని చేసుకోవడము, ఈ ఆహారాన్ని తీసుకోవడం చాలా హ్యాపీగా ఉంటుంది. కాబట్టి ఎంతో కొంత గార్డెనింగ్ అయితే మాత్రం చేయండి, ఎంత వస్తే అంత అది అమృతాహారంగా భావించి తీసుకుందాం. ఎక్కువ ఎక్కువ మన పండించకలో పావు కేజీ కూరగాయలు, ఒక పావు కేజీ తోటకూర వచ్చినా కూడా మనకు చాలు. మన కష్టానికి ప్రతిఫలము, ఆరోగ్యాన్ని మంచి ఇచ్చేదనమాట. ఓకే అండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.